అందుకో రకుతు పందుకో ఆ దొంగల ఉతికే తందుకో, అందుకో రకుతు పందుకో ఆ దొంగల ఉతికే తందుకో.
అందుకో రగులు అందుకో ఆ దొంగల దరిమేటందుకో.
మాయితో పుట్టినోన్ని మల్లె పువ్వులే చేసి ఎగదుడిసి దిగా దుడిసి దిష్టి పూసాలు గట్టి
అవును. ఆ
మంత్రాసానులయ్యి మన తల్లులు సాకిరి చేస్తే ఎర్రగా బుర్రాగయ్యి ఎక్కువ వల్లమని ఎగురుతున్నారు.
అందుకో రగులు అందుకో ఈ దొంగల దరిమేటందుకో. అందుకో రగులు పందుకో ఈ దొంగల దరిమేటందుకో.
అందుకో రకుతు పందుకో ఆ దొంగల ఉతికే తందుకో.
అందుకో రగులు పందుకో ఆ దొంగల దరిమేటందుకో.
పలుగు రాళ్ళెత్తి పోసి పాముల పుట్టలు దవ్వి, పలుగు రాళ్ళెత్తి పోసి
పాముల పుట్టలు నవ్వి,
ఏ పలుగు రాళ్ళెత్తి పోసి పాముల పుట్టలు నవ్వి,
పలుగురాలెత్తి పోసి పాముల పుట్టలు నవ్వి,
పరికి కంపాల నరికి పంట దుక్కులా చేస్తే,
పరిగి కంపాల నరికి పంట దుక్కులు చేస్తే,
ఏ పరికి కంపాలు నరికి పంట దుక్కులు చేస్తే,
పరిగి కంపాల నరికి పంట దుక్కులు చేస్తే,
మాన్యాలు మట్టాలని మన భూములు గుంజుకొని
మాన్యాలు మత్తాలని మన భూములు గుంజుకొని,
మన నెత్తురు ఎరువుగా పోసి మన నెత్తురు ఎరువుగా పోసి. నిజంగా ఒక్కసారి ఆలోచన చేయండి, రెండు మూడు వందల ఎకరాలు ఉన్నోళ్ళు వాళ్ళు కానీ వాళ్ళ కొడుకు కానీ ఇంకెవరైనా పొలం దున్నుతారా? వాళ్ళ భార్యలు పంట పొలంలోకి దిగి ఒడిలో ఇత్తనాలు పోసుకొని మరి ఆ అచ్చుపొంటి ఇత్తనాలు నాటుతారా? కానీ మన తల్లులు ఇత్తనాలు నాటుతారు, మన తండ్రులు పొలాలు దున్నుతారు. మనకెందుకు లేదు పొలం, వాళ్ళకెందుకు ఉంటుంది వందల ఎకరాలు? మన నెత్తురు ఎరువుగా చల్లి పండించిన పంటల నొక్కి,
మననెత్తురు ఎరువుగా తల్లి పండించిన పంటలు చేస్తే,
మన నెత్తురు ఎరువుగా వేసి పండించిన పంటల నొక్కి
మననెత్తురు ఎరువుగా పోసి పండించిన పంటలు చేస్తే,
బలవక్కి బలిపెక్కిన దొరలే ప్రతిభ గల్ల మనగల్ల
అందుకో రగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకో. అందుకో రగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకో.
అందుకో రకుతు పందుకో ఆ దొంగల ఉతికే తందుకో.
అందుకో రగుతు పందుకో ఆ దొంగల దరిమేటందుకో. అందుకో.
పిడికిల్లే కన్నుల చేసి ముడి బండల వలుగా తీసి గట్టి కర్కురల్లా అడ్డంగా నిలువు చెక్కి, మన ఒడ్డెరళ్ళు పైన ఎండ కింద బండ అయినా సరే గన్ను తీసుకొని బండను బద్దలుగా వలగొట్టి మన ఎముకలు మన ఎముకలు గోడగా పేల్చి అంతస్తులు మేడలు కడితే ఎత్తగలంటే సోమరి కొడుకులు ప్రతిభ గల్ల మనగల్ల అందుకోర
అందుకోర గుందు పందుకో ఈ దొంగల దరిమేటందుకో.
అందుకోర గుతు పొందుకో ఆ దొంగల ఉతికే తందుకో.
అందుకోర గుందు పందుకో ఈ దొంగల దరిమేటందుకో.
ఈ రోగాలుల్లా ఈత మానులాలెక్కి
ఈత మానులెక్కి
అట్టుడికిన మన నరాలు సిక్కని దారాలు చేసి
కట్టుడికిన మన మోహాలు సిట్టడు చేసి
మగ్గము గుంతల్లా వంగి మక్కుల్లా సత్తు వదిలే ఎగిసెగిసిలాడి గుంజి ఎదలోన నొప్పి పుట్టే ఎగిసెగిసిలాడి గుంజి ఎదలోన నొప్పి పుట్టే సిక్కిన మన చర్మముతోటి చక్కని చాలు వాలేస్తే పైనిండా కప్పుకొని పండితులామని కులుకుతున్నారు.
అందుకోర గుందు పందుకో ఈ దొంగల దరిమేటందుకో.
అందుకోర కుతుపందుకో ఆ దొంగల ఉతికే తందుకో.
అందుకోర గుందు పందుకో ఈ దొంగల దరిమేటందుకో.
నిజంగా మనం చాలా మానవతావాదులం, కానీ మా పీక మీద కత్తి పెడితే కూడా మనం ఊకోము. రాజ్యాంగం దగ్గరికి వస్తే మన పీక మీద కత్తి పెట్టినట్లే. అట్లని ఈ దేశంలో ఓ సర్వ సర్దార్ సర్వాయి పాపన్న లాంటి వాళ్ళు, బీసీలు, బీసీ నేతలు మన కోసం, మన అభ్యున్నతి కోసం పోరాడిన వీరులు ఎందరో ఉన్నారు. వాళ్ళందరినీ మనం కొనియాడుతూ కొనియాడుతూనే ఉంటాం. కాబట్టి మనము ఇంకానన్నా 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 చైతన్యం కాకపోతే మరి ప్రమాదం ఉంటుంది. కాబట్టి జై భీమ్! రెండు చేతులు.